అందరికీ నమస్కారము. జ్యోతిర్లింగాలలో మూడవది శ్రీ మహాకాళేశ్వర జ్యోతిర్లింగము ఉజ్జయిని మధ్యప్రదేశ్లో ఉన్నది. దీనికి సంబంధించిన కథ. పురాణాల ప్రకారము ఉజ్జయిని నగరానికి అవంతిక అని పేరు ఉండేది. విద్యార్థులు పవిత్ర గ్రంథాలను అధ్యయనం చేయుటకు గల నగరాలలో ఒకటిగా భాసిల్లింది. పురాణం ప్రకారం ఈ ప్రాంతాన్ని చంద్రసేనుడు అనే మహారాజు పరిపాలిస్తూ ఉండేవారు. ఆయన మహాశివభక్తుడు. తన పూర్తి కాలాన్ని శివారాధనకే అంకితం చేసినవాడు. ఒకరోజు ఒక రైతు కుమారుడు శ్రీకరుడు రాజభవనం పరిసరాలలో నడుస్తూ రాజు పఠిస్తున్న భగవంతుణ్ణి ఆ నామాన్ని విని వెంటనే దేవాలయంలోకి ప్రవేశించి ఆయనతో పాటు ప్రార్థన చేశాడు. కానీ రాజభటులు శ్రీకరుడిని బలవంతంగా రాజ్యం వెలుపల గల క్షిప్రా నదీ సమీపంలోనికి పంపించారు. ఉజ్జయినికి పక్కగల రాజ్యాలలోని శత్రురాజులు రిపుదమున రాజు, సింగాదిత్యుడు ఉజ్జయినిపై దండెత్తి సంపదను దోచుకోవాలని నిశ్చయించుకుంటారు. ఈ విషయం విన్న శ్రీకరుడు ప్రార్థనలు ప్రారంభిస్తాడు. ఈ విషయం విధి అనే పూజారికి తెలుస్తుంది. ఆయన నిర్ఘాంతపోయి తన కుమారుల తక్షణ అభ్యర్థన మేరకు మహాశివుని క్షిప్రా నదీ తీరంలో ప్రార్థన చేస్తాడు. రాజు దాడి చేశాడు, విజయాన్ని సాధించాడు. బ్రహ్మదేవునిచే ఉపదేశం పొందిన శక్తివంతమైన భూతము కనిపించకుండా అదృశ్య రూపంలో వారికి సహాయం చేసింది. వారు నగరాన్ని దోచుకుని శివభక్తులపై దాడులు చేశారు. శివుడు ఆయన భక్తుల అభ్యర్థనలు విని మహాకాళుని అవతారంలో వారికి దర్శనమిచ్చి చంద్రసేనుని రాజ్యానికి వచ్చి శత్రువులందరినీ నాశనం చేశాడు. శివభక్తులైన శ్రీకరుడు వృధిల అభ్యర్థనల మేరకు ఆ నగరంలోనే ప్రధాన దైవంగా ఉండటానికి అంగీకరించారు. అక్కడే కొలువుండి ఆ రాజ్యంలో గల భక్తులను శత్రువుల బారి నుండి రక్షించాలని నిర్ణయించుకున్నారు. ఆ రోజు నుండి మహాశివుడు లింగంలో మహాకాళునిగా కాంతి రూపంలో కొలువైన్నాడు. పరమేశ్వరుడు ఈ క్షేత్రంలో దర్శించిన వారికి మరణము, వ్యాధుల భయము నుండి విముక్తి కల్పిస్తానని తెలిపారు. ఉజ్జయినిలో శివలింగాలు మూడంతస్తులుగా ఉంటాయి. అన్నింటికన్నా కింద ఉండేది మహాకాళలింగము, మధ్యలో ఉండేది ఓంకారలింగము, ఆ పైన ఉండేది నాగేంద్ర స్వరూపమైన లింగము. స్వామివారికి ఇక్కడ జరిగే భస్మహారతి కైలాసనాథుని దర్శనమైనంతటి ఆనందాన్ని ఇస్తుందంటారు భక్తులు. బ్రహ్మ సైతం ఈ భస్మహారతి చేశారని, ఆ కారణంగానే ఈ క్షేత్రాన్ని మహాశ్మశానమని పిలవడం జరుగుతుందని చెప్పే పురాణ కథలు ఉన్నాయి. ఈ స్వామి దర్శనము అకాల మృత్యువు నుంచి రక్షిస్తుంది. పన్నెండు సంవత్సరాలకోసారి ఈ క్షేత్రంలో కుంభమేళా కూడా జరుగుతుంది. అత్యంత ఘనంగా జరిగే ఈ కుంభమేళాలో లక్షలాది మంది భక్తులు పాల్గొంటారు.